ఆటలాడు తావిడలేనాడు దేశింగు బాలుడు పాడాపాడు తావిడలేనాడు. పురి ఆటలాడమని పురి ఆటలాడమని టోకోటప్పుడు మేడిరన్న కీరీట్లాడు. పురి భూమే గడపై భూమే గడపై గడగడ వనగ రాజులు ఎందురు ఎంబరమనగ. దేశింగు బాలుడు దేశింగు బాలుడు పాటాపాడు తావిడలేనాడు. పురి అంబరమడితే సంబరి అమర అంబరమడితే పరి అంబరమడితే అంబరమడితే సంబరి అమర హంబురి కిరీటము మెరేగా. దేశింగు బాలుడు దేశింగు బాలుడు దేశింగు బాలుడు పాటాపాడు తావిడలేనాడు. అవురే మహామంత్రి,
తిన్నానా నేను తిన్నానా, మీ అవ్వ సొమ్మేమన్నా తిన్నానా, వాళ్ళ తాత సొమ్మేమన్నా, వీళ్ళక్క సొమ్మేమన్నా, వాళ్ళ ఆయన సొమ్మేమన్నా తిన్నానా నేను తిన్నానా, మీ అవ్వ సొమ్మేమన్నా తిన్నానా. 10,000 వందలయ్యా రాజోత్తమ.
మహామంత్రి సుఖీభవ, నిన్ను నూరేళ్ళ చల్లగా వర్తిల్లుమురా.
మంచిది మహాత్మా.
అవురే మహామంత్రి, నేను ఈ సభముఖను చేరవచ్చున్నాను.
అప్పా
కావున నా యొక్క పల్లె పడిన కులుగోత నామదేమి తెలుసు ఉన్నదా?
కావున నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగనే తెలుపు నాలుగు కిచ్చి వినుమురా.
సరే.
ఆహా, వినురా భారత వీర కుమార వివరము తెలిపెదరా. చక్కగాను వివరింపు తెలిపేద మంత్రి శేఖరుడా. మది దక్షిణ దేశము రామచంద్రి కోట రాజమేలు తమ్మురా మంత్రి. పురి మూడు గుంటల నడుమనున్నది ముఖ్యమైన కోట మంత్రి. పురి నాలుగు కొండల నడుమనున్నది నైమచంద్రి కోట మంత్రి. పురి ఏడు కొండల నడుమనున్నది వెండి చంద్రి కోట మంత్రి. పురి రెండు మూడు మూడు అంటుంది మంత్రి రామచంద్రి కోట మాది.
రణము
అవురే మహామంత్రి, మాది దక్షిణ దేశం రామచంద్ర.
మహారాజా,
కోట రాజ్యమేలుదము.
సరే.
3 కొండల నడమనుంది ముఖ్యమైన కోట, 4 కొండల నడమనున్నది నైమ చెంచు కోట, 7 కొండల నడమనున్నది వెండి చెంచు కోట, 12 కొండల నడమనున్నది పగిరి చెంచు కోట, రణము రెండు అంటుందిరా మా రామచెంచు కోట.
ముఖ్యమైన కోట. నయము చెంచుకోట, వెంటి చెంచుకోట. సరే. అవునప్పా.
అటువంటి రామచెంచు కోట వేలుతున్నది ఎవరు తెలుసు ఉన్నదా?
ఆహా. ఎవరెవరప్పా?
రామచెంచు కోట వేలుతున్నది తల్లి రమ్మాయి. పురి రమ్మాయమ్మ గర్భమందున రాజు పుట్టేదనురా.
రామాయమ్మ గర్భమందున రాజు పుట్టినాడా?
పురి రాజు రాజు దేశింగరాజని పేరు పొందినను రా.
రాజు రాజు దేశింగరాజు అనే పేరు పొందినాడా?
పురి సూర్యుడు దేశింగ పేరు పొందినను రా. మంత్రి
సూర్యుడు దేశింగ బాలుడని పేరు పొందినాడా? నేను
మహామంత్రి, అటువంటి రామచెంచుకోట వేలుతున్నది తల్లి రాంబాయిదేవి.
వేలుచున్నది రాంబాయిదేవి.
రాంబాయమ్మ గర్భమందున రాజు పుట్టి ఉన్నా రాజు రాజు బల దే సింగరాజు అని పేరు పొంది ఉన్నాను రా.
సరే. అలాగేనప్పా.
ఇప్పుడు అది కాక నేను పుట్టిన పురోతం తెలిసి ఉన్నదా?
అది ఉనగాక అది ఎటువంటిదప్పా?
వరవరమే దినము నాడురా శుక్రవారమున నాడు, శుక్రవారమే దినము నాడురా సూర్యగ్రహణమున నాడు, పురి చుక్క పుట్టినట్టు నేను పుడితీరా సూర్యుడు దేశింగు. పురి గర్భవాహనము దినముల పూల గుట్టుగా పుట్టదరా. అవును మహామంత్రి, వార వార శనివారం వార వార శుక్రవారం నాడు చుక్కగా పుట్టి ఉన్నా గరుడ వాహనము దినముల పూల గక్కుగా పుట్టి ఉన్నాను రా. ఇప్పుడు అదను కాక నేను పుడతాను ఎటువంటి పదార్థాలు తాగున్నాను తెలుసు ఉన్నదా? పుట్టదానే పూలు పాలు తాగేదా బాలుడు దేశింగు. పురి ఏడున పాల ఉక్కు తాగేదా బాలుడు దేశింగు. పురి పాకి మానులు పాలు తాగేదా బాలుడు దేశింగు. పురి 12 మణుమల నూనె తాగేదా బాలుడు దేశింగు. అవును మహామంత్రి, పుట్టుతానే పులి పాలు, 7 డబ్బాలు ఉగ్గు, 12 మలమల నూనె, పాకిమానిలో పాలు, ఈతమానలో కళ్ళు, ఇటువంటి పదార్థాలను తాగున్నాను రా. ఇప్పుడు అదను కాక నేను పుడతాను ఎటువంటి ఆటలాడున్నాను తెలుసు ఉన్నదా? 4 గడియల నాగు పాముతో నాటమాడేదను రా మంత్రి. పురి 7 గడియల ఏనుగుతో ఏ కాంతము ఆడిదిరా మంత్రి. పురి 9 గడియల పెద్ద పులి.
యుద్ధము చేసి తీరా మంత్రి. అవును మహామంత్రి, 4 గడియల నాగుపాముతోను నాటిమాడి ఉన్నా, 7 గడియల ఏనుగుతో ఏకాంతమాడి ఉన్నా, 12 గడియల పెద్ద పులితో బల యుద్ధము చేస్తున్నాను రా. ఇప్పుడు అదను కాక నన్ను ఈ సభాముఖానికి పిల్లంపైన వారు ఎవరే ఉండవచ్చునురా? అలాగే తల్లుండి ఆ దాని వరకైనా బయలుదేరదామా? ఆహా, తాను ఉండే తన మానము లేదా బాలుడు దేశం. మరి 1 2 3 లేదా బాలుడు దేశం. మరి 2 3 5 లేదా బాలుడు దేశం. మరి తల్లి ఉండే తన మానము లేదా బాలుడు దేశం. ఆహా, దండమమ్మ 10,000 దండమే తల్లి రామోయి దేవి. నీ పాదములు 10,000 వందనములు తల్లి.
సుఖీభవ కలకాలం నిండు నూరేళ్ళు వజ్రనాయన కుమారా.
మహాభాగ్యమేనమ్మా.
కుమారా, నీవు ఆ 12 గంటల పర్ణశాలలో ఆటలాడి పాటలు పాడుకోకుండా ఇలా తల్లి వద్దకు వచ్చిన కార్యార్థం ఏమిటి కుమారా?
ఆహా, అవును. ఆహా, అలాగనే తల్లి నాలుగు విను తల్లి.
అలాగే తెలుపు నాయనా.
ఆహా, విద్యల పైన బుద్ధుల పైన ప్రేమ కలుగునమ్మా నాకు. మరి చదువుల పైన శాస్త్రము పైన భ్రాంతి కలుగు తల్లి నాకు. మరి విద్యలు నేర్పే గురువులయ్య గారి బుద్ధిగా చూపమ్మా నీవు. మరి చదువులు నేర్పే గురువులయ్య గారి చక్కగా చూపమ్మా నీవు. అమ్మా తల్లి రామాయిదేవి, నాకు విద్యల పైన బుద్ధుల పైన ప్రేమ కలుగును, చదువుల పైన శాస్త్రం పైన భ్రాంతి కలుగును.
కుమారా,
విద్యలు నేర్పే గురువులే గాని బుద్ధిగా చూపి ఉన్నా, నీవు చదువులు నేర్పే గురువులే గాని చక్కగా చూపి ఉన్నా, నేను అలాగనే విద్యాభ్యాసం నేర్చుకోను తల్లి.
ఆ విద్య బుద్ధులన్నీ మన కోట లోపలే నేర్చుకోవచ్చును కదా కుమారా.
ఆహా, కోటకల్లో బలం నేర్చిన విద్యలు కోత విద్యలమ్మా తల్లి. ఊరి ఊరికి లోపల నేర్చిన విద్యలు ఆడ విద్యలమ్మా. ఊరి కోత విద్యలే నేర్చుకొని నేను కోటే వెలుదునా. పురి సైతాన విద్యలు నేర్చుకుని చెంత కోటే వెలుదునా తల్లి. పురా అమ్మా తల్లి రామాయిదేవి, కోటకల్లో నేర్చిన విద్యలు కోతి విద్యలు, ఊరికి లోపల నేర్చిన విద్యలు ఆడ విద్యలు.
నాయనా కుమారా,
కోతి విద్యలు నేర్చుకుని కోట వెళ్ళదునా, సైతాన విద్యలు నేర్చుకుని చెంచి కోట వెళ్ళదునా తల్లి.
నాయనా కుమారా, నీవు పసివాడు ఒక చెంప కొట్టే వచకారు, మరో చెంప కొట్టే పాలు కారు.
ఆహా ఆహా, అవును.
ఏ దూరం చేస్తాం పోయి విద్య బుద్ధులు నేర్చుకుంటావు కుమారా.
ఆహా, చిన్నవాడాన్ని చింత చెయ్యద్దే తల్లి రాంబాయి దేవి.
ఒరి బాలుడవని భయపడవలదే కన్న తల్లి గారు మీరు. ఒరి 7 ఏళ్ళు చిన్న బాలుడవని యోచన గలదమ్మా నీకు. ఒరి ముందరల్లగా ఉండి నేను కొట్టి 3 లక్షల చంపేదనే తల్లి. ఒరి పక్కనల్లగా ఉండి నేను కొట్టి 10 లక్షల చంపేదనే తల్లి. అమ్మా తల్లి రంబాయిదేవి, చిన్నవాడని చింత చేయొద్దు, బాలుడవని భయపడవలదు.
నాయనా కుమారా,
7 ఏండ్లు చిన్న బాలుడవని యోచన గలదమ్మా. ముందరలాగా ఉండి నేను కొట్టి 3 లక్షలు చంపేదను, పక్క ఉండలాగా ఉండి నేను కొట్టి 10 లక్షలు చంపేదను తల్లి.
కుమారా, పరిపరి విధములుగా చెప్పిన ఈ తల్లి మాటలు ఆలకించకుండా ఉన్నావు కదా.
వినను విను చాలను తల్లి.
అలాగే తెలిపదని ఆలకించి వినుము నాయనా.
అలాగేనమ్మా.
వినరా వినరా వీర కుమారా ముద్దుల సుకుమారా,
ఏమిటి మరి రమాయిదేవి?
నీకో చక్కగాను వివరంబుదల పేద బాల కుమారా.
అవునమ్మా,
ఈటికి బారా 12 ఆమడ పాలయరు కొడుకా.
అవునమ్మా రమాయిదేవి,
పాలయరు దిగరేవు గట్టున పనసమనే కొడుకా. ఆ పనసమానియో పక్కన ఉన్నది అగ్రహారం పేట.
అవునమ్మా,
అగ్రహారమో పేటలో పూల విస్కూల మఠమో,
అవునమ్మా రమాయిదేవి.
విస్కూలయో మఠముల పూల వేద బ్రహ్ముడయ్యా.
అవునమ్మా రాంబాయిదేవి.
వేద బ్రాహ్మణులయ్య కొడుకు ఉన్నాడు ఎంగో వీరవో. నాయనా కుమారా, ఈటికి బారా 12 పాలయేరు, పాలయేరు దగ్గరే ఒకటిన పనసమాను, ఆ పనసమాను పక్కన అగ్రహారంపేట, అగ్రహారంపేటలో విస్కూల మఠము, విస్కూల మఠములో వేద బ్రాహ్మణి కొడుకు ఎంగోబురాబు నాయనా కుమారా.
అమ్మా తల్లి రాంబాయిదేవి. అవును. ఆహా. అవునమ్మా. అవును. అమ్మా తల్లి రాంబాయిదేవి, ఎటువంటి విద్యలు నేర్పుతాడు తల్లి?
కుమారా, కత్తి సాధన కరాటి సాధన బాగా నేర్పుతాడే కొడుక.
అవునమ్మా రాంబాయిదేవి.
నీకు బాకు సాధన బందుకు సాధన బాగా నేర్పుతాడే కొడుక. నీకు లఘువు లేక గుర్రాన్ని పట్టేటి లఘు నేర్పుతాడే కొడుక. ఆ గుర్రాన్ని బట్టి పందల గెలిసే గెలుపు నేర్పుతాడే కొడుక.
అవునమ్మా
నీకు ఈత భారము హిందుస్థానాల నేర్పుగలడే కొడుక. నాయనా కుమారా, కత్తి సాధన, కరాటి సాధన, బాకు సాధన, బందూకు సాధన, లఘు లేక గుర్రాన్ని పట్టే లఘు నేర్పుతాడు, గుర్రాన్ని బట్టి పందాలు గెలిసే గెలుపు నేర్పుతాడు.
తల్లి రాంబాయిదేవి. అవును. అవునమ్మా. ఆహా. అవునమ్మా.
ఈత భారము హిందుస్థాన లాహ నేర్పగలడు కుమారా.
అవును. అమ్మా తల్లి రాంబాయిదేవి.
నాయనా కుమారా,
ఆహా. పాలన్నము సద్దే తల్లి ప్రేమతో గట్టమ్మా నీవు. అటు నెయ్యి అన్నము సద్దే తల్లి నయముతో గట్టమ్మా నీవు. నీవు పాలతో నా 10 వంటలు చేసి సద్దే గట్టమ్మా నీవు. నీవు నెయ్యితో నా 1000 వంటలు చేసి సద్దే గట్టమ్మా నీవు. అటు తల్లి దీవేనా బ్రహ్మ దీవేనా ఇచ్చుమమ్ము తల్లి నీవు. అమ్మా తల్లి రాంబాయిదేవి, పాలన్నము సద్య తల్లి ప్రేమతో గట్టి, నెయ్యి అన్నము సద్య తల్లి నేమితో గట్టి, పాలతోన 10 వంటలు, నెయ్యితోన 1000 వంటలు నీవు సర్ది కట్టించిన, నీవు తల్లి దీవెనగా బ్రహ్మ దీవెనిచ్చిన నేను క్షేమాన పోయి లాభాన వస్తాను తల్లి.
నాయనా కుమారా, కుమారా, పాల అన్నము సత్తే కొడుక ప్రేమతో గట్టెదురా నీకో.
ఆహా. అవునమ్మా.
నెయ్యి అన్నము సత్తే కొడుక నయముతో గట్టెదునే నీకు.
అవునమ్మా రాంబాయిదేవి.
నీకు పాలతో నా 10 వంటలు చేసి సద్ది గట్టినానే కొడుకా. నెయ్యితో నా 10 వంటలు చేసి సద్ది గట్టినానే కొడుకా. తల్లి దివేనా బ్రహ్మ దివేనా ఇచ్చి తప్పుచున్నా నేను. నీవు క్షేమాన వెళ్ళి లాభనరా ఓ కొడుకా దేశంగా నీవో. నాయనా కుమారా, పాలవన్నం సద్ది ప్రేమతోను నెయ్యన్నం సద్ది నయమతోను తల్లి దీవెనగా చల్ల దీవిస్తున్నాను.
అమ్మా తల్లి రాంబాయిదేవి. అవునమ్మా, అవును తల్లి. ఆహా,
క్షేమంగా వెళ్ళి లాభంగా రా కుమారా.
అలాగేనమ్మా రాంబాయిదేవి.
అలాగే వెళ్ళిస్తున్నాను నాయనా.
ఆహా, మరి మరి తల్లికి సలాము చేస్తుందాం దేశింగు నేను.